అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. నడిసేటి సూర్యుడై అలుపెరుగని ధీరుడై అడుగుల శబ్దంతో సమరానికి సిద్ధమై అందరికీ బంధువై ప్రజల గుండె సప్పుడై అడుగడుగున నేలపై నీరాజన సంద్రమై ఈ ఉద్యమాల నేలపైన ఊపిరి జెండెత్తుకొని జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. జనమందరి గుండెలో పలకరిస్తూ పల్లెలో దేశం నలుమూలలో ఎరుపెక్కిన ఎండలో జనసంద్రపు బంధమై జరిగిపోని చరితవై ఈ నేలపైన అలికిడై ఎత్తెను తన పిడికిలై అడ్డంకులు ఎదురైన కదులు మన జెండతో. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు.
ఇవాళ చాలా సంతోషం. నేను ఇక్కడ ఈ ప్రాంతానికి, yeah, since that time it was a medical college here. This medical college అనుకున్నాము. అప్పుడు బాగా పేషెంట్స్ కూడా బాగా ఉండే. మళ్ళీ అన్ఫార్చునేట్ సమ్ స్టాఫ్ ప్రాబ్లమ్ అంతా ఉండే. ఈవెన్ ఒక రెండు మూడు సార్లు ఇక్కడ నేను యాజ్ ఫ్యాకల్టీ. సో తర్వాత సరే అది బంద్ అయింది. తర్వాత it used to be even attended the medical camp here last 3-4 days, 3-4 months back. Going to have a medical college also here. So all the aim of CSI, you know that it's a very big organization, to lucky to have a CSI franchise here in Dichpalli, and through them with the medical college running here means the total of this area will be, the population of this area, poor people will be benefited, right? Your organization, I mean, the Congress party is in the power now with the leadership of the Revanth Reddy, and the state president is here. So definitely we'll have a support from the government, <laughs> I think. So And hope for the best. Very shortly we have a medical college here to be started, right? So అంటే ఈ కొన్ని వీటితో మీకు అందరు కూడా ఇప్పుడు మన డిచ్పల్లి మండలం నుండి వచ్చిన వాళ్ళకి అందరు కూడా ఇదంటే ఇప్పుడు మెడికల్ కాలేజ్ వస్తే మనకి ఇప్పుడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉంది, ఎంత యూస్ఫుల్ ఉంది. ఇక్కడ కూడా అంతే, ఇప్పుడు వీళ్ళకంతా ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. తర్వాత అదేవిధంగా మన పిఎం ఆరోగ్య ఏది సెంట్రల్ స్కీమ్ ఉంది కదా, ఆయుష్మాన్ భారత్, ఇవన్నీ కూడా వర్తించడం వల్ల వాళ్ళకు కూడా ఇన్స్టిట్యూషన్ రన్ చేయడం పెద్ద ఇబ్బంది కాదు. మన పేషెంట్స్ కూడా ఆల్మోస్ట్ తక్కువ ఖర్చులోనూ లేకుంటే ఫ్రీగానో ట్రీట్మెంట్ అయిపోతుంది. మనకి ఇంత సెంటర్లో ఉన్నాయి, ఇప్పుడు ఒక 50 విలేజ్లు చుట్టుపక్కల ఉన్నాయి మనకి. ఇది ఇప్పుడు నిర్మల్ దగ్గరికి వచ్చినా కానీ, మరి ఇక్కడ కామారెడ్డి నుండి వచ్చినా కానీ మనకు అంటే యాక్సెస్ ట్రైన్స్ కానీ రోడ్ కానీ బాగుంది. మరి ఇక్కడ 300 ఎకరాల క్యాంపస్ అంటున్నారు. రియల్గా అంటే నిజంగా ఇక్కడ మెడికల్ కాలేజ్ వస్తే మన డిచ్పల్లి ప్రజల, మనం నా కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళ ప్రజలు అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. అంటే ఇప్పుడు ఆల్రెడీ అంటే I mean Nizamabad ప్రజలు they enjoy చేస్తూ ఉన్నారు మెడికల్ ఫెసిలిటీస్ ఇన్ నిజాం మెడికల్ కాలేజ్లో, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. మెడికల్ కాలేజ్ లేకన్నా ముందు it was a big problem for us. So now having a one more medical college is another asset for us. So ఇదంతా చాలా సంతోషం. మీరందరూ I'm really congratulate you, your organization, you taken again initiative to start the medical college and other paramedics also. So definitely government will have. Thank you one and all, and really glad to have so many pastors here looking, and we need your blessings. Thank you.
ప్రార్థించుదము. దీవెనలకు కర్తవైన మా గొప్ప యేసయ్య, నీ గుప్పిళ్ళలో దీవెనలు ఎవరి మీద కుమ్మరించాలి అని ఎల్లప్పుడూ ఆశతో నీవు సంచరిస్తున్న యేసు, ఇదిగో అడుగుతున్నాము నీ ఆశీర్వాదాలు. నైనా మా ప్రియ సహోదరుడు TPCC president గారు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారిని నీవు దీవించమని అడుగుచున్నా. ఎమ్మెల్యే గారు డాక్టర్ భూపతి రెడ్డి గారిని నీవు దీవిస్తే ప్రభు, వారు ఇంకా దీవెనకరంగా సమాజానికి వారు ప్రజల కొరకు ఆశీర్వాదకరంగా బ్రతుకుతారు. దీవించే దేవా, దీవించకుండా దాటిపోకు. ఆశిస్తున్న ప్రాణాలను తృప్తిపరిచే దేవుడా, అడుగుతున్నది బిడ్డలు నీ దీవెనలు దీవించి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
శోభన్ మార్క్ గారు, బిషప్ రూబెన్ మార్క్ గారు, గౌరవ ఎమ్మెల్యే వాళ్ళు 94లో పోటీ చేసినప్పుడు 2004 వరకు కూడా వీళ్ళందరితో సంబంధాలు ఉన్నటువంటి సందర్భం. అయ్యగారు నేను ఇక్కడ 94లో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాను. అప్పుడు నాకు 27 ఏళ్ళు. సో ఈ సిఎస్ఐ కాంపౌండ్తో కూడా నాకు ఎనలేని అనుబంధం. నేను చదువుకునే రోజుల్లో నేను నిర్మలోదయ బాయ్స్ కాన్వెంట్ చదువుకున్నాను. కానీ నా స్పోర్ట్స్ యాక్టివిటీ అంతా సిఎస్ఐ గ్రౌండ్లో ఉండేది. నా మిత్రుడు చాలా పెద్ద ఫుట్బాల్ ప్లేయరు, ఇప్పుడు స్వర్గస్థులైనారు. సిఎస్ఐ గ్రౌండ్తోనే నాకంతా కూడా స్పోర్ట్స్ యాక్టివిటీ ఉండేది. సో సిఎస్ఐతో ఉన్నటువంటి అనుబంధం అది. We have lot of faith and confidence in CSI. దాని కారణంగానే 98లో మండ వెంకటేశ్వరరావుని గుర్తు చేసుకోవాలి, అప్పుడు మినిస్టర్గా ఉన్నారు. వారు గవర్నమెంట్లో అసెంబ్లీలో తీర్మానం చేసి ఈ గవర్నమెంట్ మా అందరూ కూడా అంతే, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్. నేను ఏ స్పీచ్ చేసినా ఎడ్యుకేషన్ గురించి రెండు మాటలు చెప్తాను. ఇక్కడ ఉన్న సోదరులందరికీ చెప్తాను, పిల్లల్ని చదివించాలి. చదువుకున్నాడు జీవితం కలర్ టీవీ, చదువుకోకుంటే black and white portable TV. మీరు చాలామంది చూస్తుంటారు, నేను 14 ఇంచుల టీవీ, మొదటి టీవీ మా ఇంట్లో 14 ఇంచుల బ్లాక్ అండ్ వైట్ టీవీ చిన్నగా ఉంటుంది. చదువుకుంటే ఇవాళ 80 ఇంచెస్ 100 ఇంచెస్ టీవీలు కూడా వచ్చినాయి. సో జీవితం చదువుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. సో ఇవాళ నేను అయ్యగారులందరినీ అభినందిస్తూ ఉన్నాను. మళ్ళీ మంచి ఆలోచనతో ఆనాడు 98లో ప్రారంభమైన కళాశాల 2000లో కమెంట్స్ అయింది కదా, 2003లో 2008 వరకు నడిచింది. ఎంసీఐ నిబంధనలు చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ఎంసీఐని ఎవరు ప్రభావితం చేయలేరు. నిజామాబాద్ మెడికల్ కళాశాల వచ్చినప్పుడు కూడా ఆనాడు అదృష్ట సుదర్శన్ రెడ్డి గారు మెడికల్ కళాశాల మంత్రిగా ఉండే. ఎంసీఏ వాళ్ళు ఆ కళాశాలకు పర్మిషన్ ఇవ్వలే, ఎందుకంటే మధ్యన రోడ్డు ఉంది కాబట్టి కంబైన్డ్ ఉండాలని చెప్పినారు. కంబైన్డ్ క్యాంపస్ ఉంటేనే ఇస్తామని దాంట్లో కొంత మేనేజ్ చేసి మేము ఆ రోడ్ని ఎరేజ్ చేసి దాంతో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ చూపించి దాని మీద ఆనాడు ఆజాద్ గారు హెల్త్ మినిస్టర్ ఉంటే చాలా పెద్ద ఎత్తున ప్రభావితం చేస్తే తప్ప ఎంసీఏ వారు పర్మిషన్ ఇవ్వలే. సో చాలా కఠిన నిబంధనలు ఎంసీఏ వద్ద ఉంటాయి. మీరు కావాల్సినటువంటి టెక్నికల్ సదుపాయాలు దయచేసి ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయండి. వీలంతవరకు 25లో మనం కాలేజ్ ఓపెన్ చేసుకోవాలి. నిజామాబాద్ జిల్లా ఒకప్పుడు తెలంగాణలో పెద్ద ధనాగార జిల్లా. నిజాం సాగర్ ప్రవహించే రోజుల్లో నిజామాబాద్ జిల్లాకి పిల్లలు ఇవ్వాలని, ఆడపిల్లలు నిజామాబాద్కి ఇవ్వాలని తహతహలాడేవారు. ఇవాళ క్రమేణా నిజాం సాగర్ పారకం తగ్గిపోయి మనం కూడా ఆదిలాబాద్ మాదిరిగా వెనకబడి జిల్లాగా మారిపోతున్న సందర్భం. అగ్రికల్చర్ పరంగా, పారిశ్రామిక పరంగా గొప్ప జిల్లా. నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఆసియా ఖండంలో పెద్ద ఫ్యాక్టరీ, ముత్యంపేట చీలిక వచ్చే వరకు. సో పూర్వవైభవం నిజామాబాద్కి రావాలని మా కోరిక. అందులో భాగంగా పారిశ్రామికంగా, వ్యవసాయ పరంగా, విద్యాపరంగా మనం అభివృద్ధి కావాలి. ఈ జిల్లాకి ఇంకో మెడికల్ కళాశాలతో పాటు ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలలు, నర్సింగ్ కళాశాలలు ఇవన్నీ కూడా అవసరం ఉన్నాయి. మీరు ముందుకు వచ్చి సిఎస్ఐ అనేది చాలా గొప్ప సంస్థ, నిస్వార్థంగా నిజాయితీగా సేవలు అందించే సంస్థ, దీనిలో ఏం అనుమానం లేదు. 300 ఎకరాల క్యాంపస్. లెప్రసీ అంటే చాలామంది ఈ కొత్త జనరేషన్ చూసుండరు లెప్రసీ యొక్క బాధలు ఏంటో. నేను చిన్నప్పుడు మా ఊర్లో ఇద్దరు ముగ్గురు లెప్రసీ పేషెంట్స్ ఉండేవారు. అప్పుడు డిచ్పల్లి గురించి చెప్పేవారు. డిచ్పల్లి నిజామాబాద్ యావత్ దేశానికి లెప్రసీ వాళ్ళకి వైద్యం అందించినటువంటి జిల్లా ఇది. బ్రిటిష్ కాలంలో సిఎస్ఐ ముందుకొచ్చి లెప్రసీ, ఆనాడు లెప్రసీ అంటే భయంతో కిలోమీటర్లు ఉరికే పరిస్థితి, లెప్రసీ పేషెంట్లు వస్తున్నారంటే. దాన్ని విక్టోరియా ఈ గొప్ప హాస్పిటల్కి అంకురార్పణ ఆ రోజులో జరిగింది బ్రిటిష్ కాలంలో. తర్వాత వేల లక్షల పేషెంట్స్కి ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. సరే, అదృష్టవశాత్తు లెప్రసీ ఎరాడికేట్ అయింది కాబట్టి ఈ సంస్థ ఇదే విధంగా ఉండిపోయింది. ఈ సంస్థలో మెడికల్ కళాశాల రావడం అంటే నాలాంటి వాడికి, మా భూపతి రెడ్డి స్వతహాగా డాక్టర్, మా అందరూ కూడా ఒక సంతోషకరమైన విషయం. ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నారు స్వతహాగా డాక్టర్ గారు. నేను ముఖ్యమంత్రితో మాట్లాడతాం, మిమ్మల్ని తీసుకెళ్ళి కల్పిస్తాం. మీరు టెక్నికల్ స్పెసిఫికేషన్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసిన తర్వాత ప్రభుత్వ పరంగా మెడికల్ కళాశాల కోసం ప్రపోజల్ పెట్టించే బాధ్యత మాది. వీలైన త్వరగా నిజామాబాద్లో మళ్ళొక ప్రభుత్వ అంటే సిఎస్ఐ కంప్ నడుపుతున్న ప్రభుత్వ కళాశాల ఇంచుమించు మీరు ప్రభుత్వానికి ఈక్వలే. నాకు చాలా సందర్భాల్లో చాలామంది అడిగేవారు, ఇది కళాశాల అమ్మకానికి ఉందని. మద్రాసు నుంచి ఎవరు వచ్చారు, మీరు మాట్లాడండి అమ్మకి. నేను అమ్మకానికి ఎలా ఉంటుంది, ఏదో ఒక సిఎస్ఐ చారిటీ ట్రస్ట్లో నడుస్తున్నట్టు సందర్భము. కాలేజ్ అమ్మాలంటే మళ్ళీ అసెంబ్లీలో తీర్మానం చేయాలి కదా, ఏ రకంగా మీరు నమ్ముతున్నారనే మాట చెప్పడం జరిగింది. సో రకరకాల పుకార్లు షికార్లు చేసినాయి. మరి అయినప్పటికీ ఈ సంస్థ యథాతథంగా ఇట్లాగే ఉంది కాబట్టి చాలా సంతోషం. సోషల్ యాక్టివిటీలో మీ సంస్థ చేస్తున్న కార్యక్రమాలు అమోఘం. వెల్లూరు సిఎంసి మీ అద్దెలు నడుస్తున్న తెలడానికి సంతోషం. ఎన్నో చారిటీ కార్యక్రమాలు నిర్వహించినటువంటి సంస్థ సిఎస్ఐ. ఆ గొప్ప చరిత్ర ఉంది. ఆ గొప్ప చరిత్రను ముందుకు తీసుకురావడం, మరొక మెడికల్ కళాశాల నిజామాబాద్ తెచ్చుకోవడం అనేది చాలా సంతోషం. ఇక్కడ మీకు ఒక స్టేడియం కూడా ఉందనుకుంటాను, రత్నాకర్ చెప్తా ఉండేది. స్టేడియం కూడా యాక్టివిటీ పెంచండి, దాన్ని కూడా పెంచండి. ఎందుకంటే మాకంతా నేను స్పోర్ట్స్ యాక్టివిటీ, నేను స్వతహాగా కరాటేలో బ్లాక్ బెల్ట్ 6th rank చేశాను. నేను చెప్పాను మీకు.
సో తప్పకుండా స్పోర్ట్స్ యాక్టివిటీ కూడా పెంచాల్సిన అవసరం ఉంది. 76లో నేను 5వ తరగతి ఉన్నప్పుడు కరాటేలో చేరినాను. నేను 83లో బ్లాక్ బెల్ట్ వచ్చింది నాకు. సో ఆనాడు అంత క్రేజ్ ఉండింది. సో స్పోర్ట్స్ పట్ల, విద్య పట్ల, వైద్యం పట్ల అదృష్టం ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ఆలోచన ఉంది. సో స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ స్టేడియం నిజామాబాద్కు దూరంగా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది కాబట్టి ఇది ముందుకు తీసుకెళ్ళాలి. నేను కానీ భూపతి రెడ్డి గారు కానీ మీకు ఆశ్వాసం ఇస్తా ఉన్నాం. మళ్ళీ చెప్తా ఉన్నాను, మీకు శ్రమ లేకుండా రూపాయి ఖర్చు కాకుండా ప్రభుత్వ కళాశాల ఇక్కడ రావడానికి మా వంతు కృషి ఉంటుంది అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, వచ్చే రోజుల్లో కూడా ఇంకే ఇతర సోషల్ యాక్టివిటీ మీరు చేసినా మా వంతు సహకారం ఉంటుంది. ప్రభుత్వానికి మీరు చేదోడుగా వాదోడుగా ఉండాల్సినటువంటి సంస్థ ఇది. నిస్వార్థంగా నిజాయితీగా ముందుకు పోయే సంస్థ, బీద ప్రజానీకాన్ని ఆదుకునే సంస్థ. ఇంకే ఇతర సోషల్ కార్యక్రమాలు మీరు తీసుకున్నా మా వంతు ప్రభుత్వ పరంగా వ్యక్తిగతంగా కూడా మా సహకారం మీకు ఉంటుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, నేను మా ప్రసాద్ గారు ఇక్కడ ఇనాగరేషన్ ఉందన్నప్పుడు నేను చెప్పినాను ఆయనకి, చాలా పెద్ద చరిత్ర కలిగినటువంటి సిఎస్ఐ కాంపౌండ్ మళ్ళీ అక్కడ పూర్వ వైభవం వస్తుందంటే డెఫినెట్గా నేను వస్తాను. మా భూపతి రెడ్డి గారికి మరి వారి పర్మిషన్ తీసుకోవాలి నేను, వారు ఇక్కడ శాసనసభ్యులు, వారిని మీరు సంప్రదించండి, వారు మేము కలిసి వస్తామనే మాట చెప్పడం జరిగింది. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అయ్యగారులందరినీ కలిసి మీ ఆశీర్వాదం తీసుకున్నటువంటి అవకాశం మాకు ఇప్పించినందుకు. ఇక్కడ కూడా చాలామంది అయ్యగారులు నిరంతరం మీరు సేవ చేస్తూ ఉంటారు. నేను మా రాహత్ నగర్లో 1 ఎకరం స్థలం ఇచ్చాను ఒక చర్చ్ కోసం అంటే, నా సొంత భూమిలోకి వెళ్ళి. సో మాకు భగవంతులంతా సమానం. నేను చాలా సందర్భాల్లో చర్చికి పోయాను, మసీదులకి వెళ్ళి నమాజ్ చేశాను, రోజు పూజ చేసుకుంటాను. సర్వమత నమ్మే వ్యక్తుల్లో మేము ఇవాళ కులాల పేరిట, మతాల పేరిట, ప్రాంతాల పేరిట రాజకీయాలు ఏ విధంగా జరుగుతాయి.